నమస్కారం. ఉత్తర భారత పెరియార్ లలైసింగ్ యాదవ్ గురించి కొన్ని విశేషాలు చెప్పుకుందాం. ఎవరి ఉత్తర భారత పెరియార్? పెరియార్ మనకు తెలుసు, ద్రవిడోద్యమ అన్ని ముందుకు తీసుకొచ్చిన వారు, నాస్తికోద్యమాన్ని ముందుకు తీసుకొచ్చిన వారు. తరువాత సోక్రటీస్, సౌత్ ఏషియన్ సోక్రటీస్ అని యునెస్కోతో గుర్తించబడ్డవాడు పెరియార్ మనకు తెలుసు. కానీ ఈ ఉత్తర భారత పెరియార్ ఎవరు అనేది ఉత్తర భారతదేశంలో చాలామందికి తెలుసు. చాలామంది కళాకారులు, గాయకులు ఆయన గురించి పాడుతున్నారు. కానీ దక్షిణ భారతదేశానికి ఆయన గురించి తెలియాల్సినంత తెలియలేదు. అందువల్ల కొన్ని విషయాలు గుర్తు చేసుకుందాం. ఆయన కాన్పూర్ దగ్గర ఒక కుగ్రామం కఠారా అనే కుగ్రామంలో పుట్టాడు. కొంచెం ఆస్తిపాస్తులున్న కుటుంబమే కాబట్టి వీళ్లను చౌదరి అని అనేవాళ్ళు. చౌదరి లలైసింగ్ యాదవ్ 1 సెప్టెంబర్ 1911 నుండి 7 ఫిబ్రవరి 1993 మధ్యలో జీవించాడు. ఈయన ఏం చేశాడు? ఉద్యోగరీత్యా ఈయన ఆర్మ్డ్ ఫోర్స్లో ఒక కానిస్టేబుల్. కానీ బ్రిటిష్ గవర్నమెంట్ ఉద్యోగిగా ఉండి స్వాతంత్ర్యోద్యమంలోకి దూకినందువల్ల స్వాతంత్ర యోధుడయ్యాడు, జైలు పాలయ్యాడు, చాలా స్ట్రగుల్ అయ్యాడు. అవి చాలా వివరంగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ మనము ఒక్క విషయం చెప్పుకోవాలి. భీడ్ హమేషా తమాషా దేఖ్తీ హై, భీడ్ హమేషా తమాషా దేఖ్తీ హై, క్రాంతితో ఏక్ హీ వ్యక్తి లాతా హై అనేది ఒక మాట ఉంది. ఆ మాట లలైసింగ్ విషయంలో పూర్తిగా నిజమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏదన్నా జరుగుతుంది అంటే అందరూ ఏదో తమాషా చూసినట్టు చూస్తారు, కానీ ఒక నిశ్చయం, ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోయి దాన్ని ఎదిరించటమో ఆపటమో ఏదో ఒక పని చెయ్యాలంటే ఒక వ్యక్తే ముందుకొచ్చి చేస్తాడు. సరే, తర్వాత అతని అనుచరులుగా తయారవుతారు, అదొక మహా సైన్యం కూడా కావచ్చు. ఇప్పుడు లలైసింగ్ విషయం కూడా అదే అయ్యింది. ఒక మామూలు ఆర్మ్డ్ ఫోర్స్ కానిస్టేబుల్గా ఉండి పెరియార్ అనుచరుడిగా మారిపోయి పెరియార్ ఉత్తర భారతదేశంలో పర్యటిస్తున్నప్పుడు ఆయన దగ్గరికి పోయి పర్మిషన్లు తీసుకొని ఆయన రాసిన సచ్చి రామాయణ ఏదైతే ఉందో వాస్తవ రామాయణం, దాన్ని ఈయన మొదటిసారి హిందీలో అనువదించాడు. దాని పేరు సచ్చి రామాయణ్ అని పేరుతో ప్రచురిద్దామని అనుకున్నాడు. ప్రచురిద్దామంటే ఆ స్క్రిప్ట్ చూసి ఏ ఒక్క పబ్లిషరు ముందుకు రాలేదు. కాన్పూర్ నుంచి యూపీలో ఎవరు కానీ తర్వాత ఢిల్లీ వరకు చూస్తే ఎవ్వరూ దాన్ని, ఎందుకంటే అది మనువాదులకు వ్యతిరేకంగా ఉంది, బహుజనుల్ని సమర్థించేట్టుగా ఉంది. మరి అది దేశంలో కష్టం కదా. ఎవ్వరూ ముందుకు రాకపోతే అప్పుడు లలై సింగ్ తనకున్న 15 ఎకరాల భూమిని అమ్మేసి, చాలా తక్కువ ధరకు అమ్మేసి, ఆ డబ్బులు వస్తే దానితోటే తను ఒక ప్రెస్ ప్రారంభించాడు. ఆ ప్రెస్ ఎట్లా, కుగ్రామంలో అయితే నడవదని తన కుగ్రామం కఠారాకు ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఒక రైల్వే స్టేషన్ ఉంటే జాంజర్ అని, అక్కడ ఒక 3 రూములు వేసుకొని ఒక దాంట్లో ప్రెస్, దాని పేరు సస్తా ప్రెస్, ఒక దాంట్లో అశోక చక్రవర్తి పేరుతో అశోక్ పుస్తకాలయ్, మూడో రూములో ఆయన ఉండేవాడు. ఆ రకంగా ఆయన జీవితం గడిచింది. ఆ రకంగా హేతువాద సాహిత్యాన్ని, ఉద్యమ సాహిత్యాన్ని ఆయన జనంలోకి తీసుకుపోయాడు. ఆ సచ్చి రామాయణం గురించే ఇక్కడ మనం కొన్ని విషయాలు చెప్పుకోవాలి. ఏమైంది సచ్చి రామాయణ? సచ్చి రామాయణ ప్రచురణ అయ్యిందో కాలేదో అప్పుడే దాని మీద పెద్ద గగ్గోలు పెట్టారు జనం. ఇది చాలా ప్రమాదకరంగా ఉంది, దీన్ని ఆపేయాలన్న పిటిషన్లు కోర్టులోకి పోయాయి. చిన్న కోర్టులో పోయాయి, హైకోర్టుకు కూడా పోయాయి. అప్పుడు తప్పనిసరిగా దాన్ని ఎదుర్కోవటానికి లలై సింగ్ పూనుకోవాల్సి వచ్చింది. పూనుకొని ఆ పిటిషన్కు జవాబుగా తను ఫైట్ చేయాల్సి వచ్చింది. అప్పుడు జడ్జిలంతా కూర్చొని దాన్ని విచారణ చేసి కొన్నేళ్ల తర్వాత తీర్పు ఏమిచ్చారంటే, ఈ రచయితకు అనుగుణంగానే, ఈ అనువాదకుడికి అనుగుణంగానే ఇచ్చారు. అందులో ఏమీ అవాస్తవాలు లేవు. పెరియార్ రామస్వామి ఏదైతే రాశారో దాని అనువాదం ఇది. అందువల్ల పెరియార్ ఆయన భావజాలాన్ని ఆయన ప్రచారం చేశాడు, అది అందరికీ తెలిసే. ఆయనే సౌత్ ఏషియన్ సోక్రటీస్గా యునెస్కోతో కీర్తింపబడ్డాడు. అందువల్ల దాన్ని కాదనటానికి లేదు.
అని తీర్పు చెప్పింది. ఆ తీర్పును మరి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము గౌరవించాలి కదా, గౌరవించకుండా ఏం చేసింది, ఇట్లా కాదు అని అదే కేసును తీసుకుపోయి సుప్రీంకోర్టులో కూడా వేసింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము సచ్చి రామాయణ్ ప్రతులు ఇంగ్లీష్లోను హిందీలోను ఎక్కడ ఏవి దొరికితే అవి అన్నీ జప్తు చేసింది. మళ్ళీ అక్కడ కూడా కేసు నడిచింది. ఆ కేసు కొన్నేళ్ళు నడిచింది. కేసు అన్న తర్వాత ఏళ్లకేళ్ళు నడుస్తుంది కదా. కానీ ఆడ చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, అది కూడా ఈ రచయితకు, అనువాదానికి, ఈ ఉద్యమకారుడికి అనుగుణంగానే వెలువడింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని చీవాట్లేసింది. వేసి మీరు జప్తు చేసిన కాపీలన్నీ ఆయనకు వాపసు ఇవ్వండి అన్నది. తర్వాత కోర్టు ఖర్చుల కింద ఆయనకు 300 రూపాయలు ఇవ్వాలి అని చెప్పింది. ఇది ఎప్పుడు స్వతంత్రం రాకముందు ఎప్పుడు ఆ 300 అంటే ఆ రోజుల్లో చాలా గొప్ప అమౌంట్. అందువల్ల ఒక రచయిత, ఒక అనువాదకుడు, ఒక ఉద్యమకారుడు హేతువాదాన్ని బలపరచటానికి చేసిన పోరాటంలో నెగ్గాడు. అది ఈనాటికి అది మనకు స్ఫూర్తిదాయకంగా ఉంది. లలైసింగ్ ఏం చెప్పాడంటే, వర్ణ్ ఔర్ జాత్, వర్ణ్ ఔర్ జాత్ పురోహిత్ కీ బాత్ కభీ నహీ మాన్నా. ఈ మనువాదులు మనల్ని మోసం చేస్తారు కాబట్టి ఈ వర్ణముని, జాతిని, పురోహితుడి మాటను ఎప్పుడూ ఎవ్వరూ నమ్మకూడదు అని ఒక పిలుపునిచ్చాడు. అట్లా ఆయన ఉద్యమంలో ఆయన నిరంతరం సాగాడు. ఇక్కడ ఆయన హైకోర్టులోను సుప్రీంకోర్టులోనూ ఆయన తన కేసును గెలిచి సచ్చి రామాయణ్ హిందీ అనువాదాన్ని వెలుగులోకి తెచ్చాడు. ఆ తరువాత అది ఉత్తర భారతదేశం అంతా పాకిపోయింది, ఇతర భాషల్లోకి పోయింది, ఇతర ఉత్తర భారతదేశపు భాషల్లోకి పోయింది, మన దక్షిణ భారతదేశపు భాషల్లో కూడా అనువాదం అయింది, తెలుగులో కూడా దాని అనువాదం వచ్చింది. సో ఈ రకంగా ఆ సచ్చి రామాయణ్ అంటే అభూత కల్పనలతో రామాయణము ఏదైతే రాసి మనల్ని మభ్యపెడుతున్నారో పెరియారు వాటిని బద్దలు కొడుతూ అసలైన రామాయణము, వాస్తవ రామాయణము ఇది అని ఆయన అందులో రాశాడు. ఆయన రాసిన దాన్ని ఉత్తర భారత పెరియార్ లలైసింగ్ హిందీలోకి అనువదించాడు. ఈయన పేరు మరి ఇంత గోప్యంగా ఉన్న పేరు, బయటికి రాని పేరు ఎట్లా బయటికి వచ్చింది అంటే, ఈయన యాదవ్ చౌదరి అయినా కూడా శూద్రుడు. అందువల్ల ఎక్కడ పోయినా మనువాదులు శూద్రుడిలాగానే, తక్కువ జాతి కులం వాడుగానే అసహించుకునేవారు.
అయితే ఈ జాతి వ్యవస్థను అంతం చేయటానికి ఆయన నిరంతరం పోరాటం చేస్తూ వచ్చాడు. మన పెరియార్ అడుగుజాడల్లో నడుస్తూ పెరియార్ లాగానే అనేక రచనలు చేశాడు. ఆయన రచనలు, ఆయన అందులోని విషయాలు మళ్ళీ మనం ఒకసారి చెప్పుకుందాము. ఇక్కడ మీకు ఆయన మానవీయ విలువల్ని నిలబెట్టడానికి, ఈ జాతి అహంకారాన్ని తీసివేయటానికి ఆయన చేసిన కొన్ని చర్యలు చాలా ఉన్నాయి. అయితే ఒక్కటి చెప్తాను. ఒకటి ఏమిటంటే, వాళ్ళ ఊళ్ళో మంగలియా అని ఒకడు ఉండేవాడు, సఫాయి కార్మికుడు. మంగల్ సింగ్ అసలు అతని పేరు. కానీ తక్కువ స్థాయి గల పని చేస్తున్నాడు, శుభ్రం చేస్తున్నాడు, సఫాయి పని చేస్తున్నాడు అని ఒరే మంగళ్యా అని అందరు పిలిచేవాళ్ళు. సరే, మంగళ్యా అయింది. ఒకసారి ఏమైంది, ఈ మనువాదుల బ్రాహ్మణుల బావి తప్ప మిగతా బావులన్నీ ఎండిపోయినాయి. ఈ మంగలియాకు నీళ్లు దొరకట్లేదు. వాడు బిందె పట్టుకొని అక్కడికి పోయి నిలబడి, అయ్యా నాకు ఇన్ని నీళ్లు ఇవ్వండి, నేను మా ఇద్దరు ముగ్గురు కుటుంబాల వాళ్ళం నీళ్లు లేక చచ్చిపోతున్నాము, ఎక్కడా నీళ్లు దొరకట్లేదు అని పోతే, నువ్వు మా బావి మీదకి వస్తే మా బావి అపవిత్రమవుతుంది, అందువల్ల ఇటు ఛాయలోకి నువ్వు రాలేదు అని వాడిని తిట్టి తన్ని పారదోరాలి. ఆ విషయం తెలుసుకున్న లలై సింగ్ ఏం చేశాడు, తను పని కట్టుకొని ఆ బావి దగ్గరికి వెళ్ళి, తన యాదవులదే బావి అది కాబట్టి తను వెళ్ళి నీళ్లు తోడుకొని బిందెలు బిందెలు తన ఇంటికి మోసి స్టోర్ చేసేవాడు. స్టోర్ చేస్తే అప్పుడు వాడు ఆ మంగళ్య అనేవాడు వచ్చి తన ఇంటి నుంచి మళ్ళీ తీసుకుపోయేవాడు. అట్లా ఆ మంగళ్యానే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న కుటుంబాల ఇళ్ళన్నిటినీ వాళ్లకు దాహం తీర్చి వాళ్ళ ప్రాణాలు కాపాడాడు. తర్వాత ఈ జాతిని అంతం చేయటానికి ఒక మంచి పథకం వేయాలి అని ఆలోచిస్తూ ఏం చేశాడంటే, అక్కడికి బ్లాక్ ఆఫీసర్కి పోయాడు. బ్లాక్ ఆఫీసర్ దగ్గరికి పోయి, అయ్యా పలాని చోట నీళ్లు లేవు, వాళ్ళు అలం చచ్చిపోతున్నారు, మీరు వెంటనే అక్కడ ఎక్కువ లోతుతోటి ఒక బావి తవ్వించండి, దానికి కావలసిన ఆర్థిక సహాయం ఏదన్నా ఉంటే నేను కూడా కొంత చేస్తాను, మీరు దీన్ని కన్సిడర్ చేసి వెంటనే ఇంప్లిమెంట్ చేయండి అని వాళ్ళ ప్రాధేయపడితే వాళ్ళు ఒప్పుకొని బావి తవ్వించారు. బావి తవ్వించారు. అందరూ హాయిగా ఉంటున్నారు ఊళ్ళో. తర్వాత చూడండి, ఒక సంవత్సరం తిరిగిందో లేదో ఈ బ్రాహ్మణులది, అగ్రవర్ణం వాళ్ళది, యాదవులు వీళ్ళు ఎవరైతే వాడుతున్నారో ఈ బావి ఎండిపోయింది. వాడు ఆ సఫాయి పని చేసే మంగలియా వాడి బావి మాత్రం కొత్తగా తవ్వింది కదా, వాడి దగ్గర ఉన్నాయి నీళ్లు.
వీళ్ళు ఏం చేశారు, కుండలు బిందెలు తీసుకొని వాడి దగ్గరికి పోయారు. వీళ్ళు ఇట్లా పోతున్నారని లలై సింగ్ గుర్తించి ముందే కబురు పెట్టాడు, రేయ్ వీళ్ళు వస్తే గనక నువ్వు రానివ్వకు, నేనొస్తే మీ బావి అపవిత్రం అవుతుంది అన్నారు కదా, మరి మీరొస్తే నా బావి అపవిత్రం కాదా, అందువల్ల దయచేసి రాకండి, మా దరిదాపుల్లోకి రాకండి అని కరాఖండిగా చెప్పాయి. అంటే వాడు, అయ్యా నేను ఇంత చిన్నవాడిని అంత గట్టిగా ఎట్లా చెప్పగలను, క్షమించాలి అంటే అట్లా కాదు, ఈ జాతి వర్ణం ఇవన్నీ పోవాలి అంటే అందరం మనుషులమే అని గుర్తించుకొని అందరం ఊళ్ళో కలిసిమెలిసి ఉండాలంటే కొన్ని నిర్ణయాలు, కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఒక్కోసారి కఠినంగా కూడా వ్యవహరించాలి అని వాడికి చెప్పి మొత్తం మీద వాడితో ఆ మాటలు చెప్పించాడు. వాళ్ళు వస్తే, ఏ మీరు వస్తే నా బావి అపవిత్రం కాదా, పోండి పోండి అని ఈసడించుకున్నాడు ఆ మంగళ్య అనేవాడు. అప్పుడు వీళ్ళకి అనుమానం వచ్చింది, వీడికి ఇంత ధైర్యం ఎక్కడిది, ఇట్లా మాట్లాడే ధైర్యం లేదు, అయితే మన లలై సింగ్ వెనక ఉండి వీడితో ఈ మాటలు చెప్పించాడు అన్నది అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని లలై సింగ్ దగ్గరికి పోయారు. అంటే ఆ మంగళ్య వాడు అన్నది అందులో నిజం ఉంది కదా, మీరు అప్పుడు వాడిని తన్ని తగలేశారు, ఇప్పుడు ఆ మాట అంటే మీకు ఎందుకు కోపాలు వస్తున్నాయి, బావి వాడిది కదా, గవర్నమెంట్ వాడికి దొవ్విచ్చింది, ఏదో నాకు తోచింది నేను కూడా కొంత సహాయం చేశాను, మీరు చేయకపోతే చేయండి, అయినా నేను వాడింటికి వెళ్తాను, వాడితో కాఫీ తాగుతాను, వాడితో అన్నం తింటాను, నాకు వాడికి మధ్య లేని ఈ అంటు ముట్టు ఇవన్నీ మీకే ఎందుకున్నాయి, ఈ అంటు ముట్టు ఎక్కడో లేదు, మీ మెదళ్లలో పుచ్చిపోయిన మెదళ్లలో ఉంది, దాన్ని వదిలించుకోండి, అది వదిలించుకుంటే మన అందరం మనుషులం అన్నది గుర్తించుకొని ఊళ్ళో స్నేహ సహకారాలతో బతుకుదాము అని చెప్పాడు. అంటే అప్పుడు ఇక విధి లేదు, అయ్యా నువ్వు ఏదో ఒకటి చెయ్యి, ఎట్లన్నా చెప్పు, కానీ ముందు మాకు నీళ్ళు ఇప్పియ్యి, నువ్వు అన్నట్టే చేద్దాము, మేము కూడా వాడితో కలిసిమెలిసి తిరుగుతాము అంటే అప్పుడు చెప్పాడు, అందరి ఇళ్లకు అందరూ వెళ్ళాలి, వాళ్ళు మన ఇంట్లోకి వచ్చినా మనం రానివ్వాలి, కొన్ని కార్యక్రమాలు అందరం కలిసి సామూహికంగా చేసుకోవాలి, బేసిక్గా ఏమిటంటే మనందరం మనుషులము కలిసిమెలిసి బతకాలి అనేది గుర్తుంచుకోండి అనేది 1కి 4 సార్లు చెప్పి వీళ్ళందరినీ తీసుకొని పోయి ఆ మంగళ్య బావి మీద నీళ్ళు ఇప్పించారు వీళ్ళందరికీ. ఇట్లాంటి కొన్ని ఊళ్ళో ఆయన చేసిన చిన్న చిన్నవే కానీ అవి సంఘ సంస్కరణ దిశలో చాలా బలమైనవి. ఈరోజు మనకు ఏది ఇట్లాంటి పరిస్థితి లేదు కదా అని అనిపించవచ్చు, కానీ ఒక 60-70 ఏళ్ల కింద, 100 ఏళ్ల కింద ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో, శూద్రుల్ని ఎంత నీచంగా చూశారో మనకు తెలుసు.
ఒకసారి ఈ లలైసింగ్ తల్లి బాగా వంటలు వండుతుంది. ఆ ఊళ్ళో ఒక ఆచారం ఏమిటంటే ఎవరిళ్ళో పెళ్ళి అయినా కూడా అందరు కలిసి పనులు పంచుకోవటం. ఈమె నాకు బయటి పనులు సరిగా రావు, నాకు వంట బాగా వస్తుంది కాబట్టి నేరుగా వంటింట్లోకి పోయింది. అంతే, అది పెద్ద తప్పు అయిపోయింది. నువ్వు శూద్రురాలివి, నీ స్థాయి తెలుసుకోకుండా వంటింట్లోకి వస్తావా అని ఈ అగ్రవర్ణం వాళ్ళందరూ తిట్టని తిట్టు తిట్టి ఆమెను బయటికి పంపించారు. అయితే ఆమె సున్నిత మనస్కురాలు, భరించలేక అక్కడే కుప్పకూలిపోయింది. 5-10 నిమిషాల తర్వాత లేచి పరుగు పరుగున ఇంటికి పోయి జరిగిన సంగతి భర్తకు కొడుకు చెప్తే వాళ్ళు అప్పుడు ఇంకా దృఢమైన నిశ్చయం తీసుకున్నారు. ఏంటంటే జాతి వర్ణ వ్యవస్థను మనము సమూలంగా నాశనం చేయాల్సిన దిశలో పనిచేయాలి అన్న నిర్ణయం తీసుకున్నారు. ఇంకొక విషయం చెప్పాలి. ఆయనే 30-32 ఏళ్ల వయసులోనే భార్య చనిపోయింది. ఇంకొక 4-5 ఏళ్ల వ్యవధిలో 6-7 ఏళ్ల కూతురు ఉంటే ఆమె చనిపోయింది. తండ్రి అంతకుముందే పోయాడు. అట్లా ఒక్కడే మిగిలాడు. ఈ ఒక్కడే మిగిలి ఈ జాతి వర్ణము లేకుండా మనుషులు అందరూ ఒక్కటి అని అంటున్నాడు అని కొందరు కుట్రబన్ని ఆయనను చంపడానికి కూడా ప్రయత్నించారు. అప్పుడు తెలివితేటలతోటి జాగ్రత్తగా తప్పించుకున్నాడు. తర్వాత ఎప్పుడు పుస్తకాలు, పెన్ను సంచిలో వేసుకొని దాంట్లో చిన్న గొడ్డలి కూడా పెట్టుకొని ఉండేవాడు. గొడ్డలి ఎందుకు అంటే తన మీద ఎవరన్నా దాడి చేస్తే తిప్పి కొట్టడానికి ఉపయోగపడుతుంది అని. అట్లా ఎంతో సంఘర్షించిన లలైసింగ్ చివరి దశలో బౌద్ధం స్వీకరించాడు. ఇంకా అవన్నీ విశేషాలు చాలా ఉన్నాయి, మరోసారి చెప్పుకుందాం. మీరు కూడా తెలుసుకోండి ఇట్లాంటి విషయాలు. సెలవు.